నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా సమితి సమావేశం నిన్న ఖమ్మంలో జరిగింది. ఈ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రధానంగా కమ్యూనిస్ట్ పార్టీ 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని 100వ సంవత్సరంలో రేపు డిసెంబర్ 26వ తారీఖున అడుగుపెడుతూ ఉంది. ఈ 100 సంవత్సరాల కాలంలో పార్టీ నిర్ణయించినటువంటి, పార్టీ చేసినటువంటి పోరాటాలు, పార్టీ చరిత్ర, పార్టీ ఈ 100 సంవత్సరాల కాలంలో వివిధ వర్గాలకు సాధించినటువంటి హక్కులన్నింటినీ, పార్టీ విశిష్టతని నేటి తరానికి తెలియజెప్పే దానికోసం బహుముఖ కార్యక్రమాలు చేపట్టాలని పార్టీ నిర్ణయించింది. దానిలో భాగంగానే డిసెంబర్ 26వ తారీఖున జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీని, సభను కూడా నిర్వహించాలని నిర్ణయించింది. అదేవిధంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి, మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రజా వ్యతిరేకమైనటువంటి చర్యలు చేపడతా ఉంది. కార్పొరేట్ అనుకూల విధానాలు చేపడతా ఉంది. రైతు వ్యతిరేక విధానాలు చేపడతా ఉంది. ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా అదేవిధంగా మత ఘర్షణలు సృష్టిస్తూ ఉంది. మత ఘర్షణల్ని నివారించే ప్రయత్నం చేయట్లేదు. దీనికి వ్యతిరేకంగా కూడా పోరాటం చేయాలని వాళ్ళ నిర్ణయం చేసుకోవడం జరిగింది. అదే అధికారంలోకి వచ్చినటువంటి ఈ రాష్ట్రంలో, అది తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ 10 ఏళ్ల కాలంలో తీవ్ర వ్యతిరేకతని, వాళ్ళ అనేకమైనటువంటి అప్రజాస్వామిక విధానాలు కొనసాగించినటువంటి ప్రభుత్వాన్ని మార్చి అధికారంలో తీసుకొచ్చిన తర్వాత ఎన్నికల్లో అనేకమైనటువంటి వాగ్దానాల్ని ఈ ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వాగ్దానాల అమల్లో, 6 గ్యారంటీల అమల్లో ఇంకా తాత్సార్యం చేస్తూ ఉంది. రైతు రుణమాఫీ విషయంలో సాగతీత వైఖరి కొనసాగిస్తూ ఉంది. రైతు భరోసా విషయాన్ని ఇంకా చర్చించే పరిస్థితి లేదు. అదేవిధంగా వాళ్ళ వివిధ వర్గాలకు ఇచ్చినటువంటి ప్రజలు ఇచ్చినటువంటి వాగ్దానాలను కూడా అమలు చేసేటువంటి పరిస్థితుల్లో లేదు. అందుకని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తి పెరుగుతూ ఉంది. అది వ్యతిరేకతగా మారకుండా ఉండే ఖచ్చితంగా ఈ 6 గ్యారెంటీల అమలు పూనుకోవాలని కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇన్ని వర్గాల ప్రజలు, అసంఘటిత రంగ కార్మికులు, ముఖ్యంగా అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన వర్కర్లు, ఏఎన్ఎంలు, వివిధ రకాల స్కీమ్ వర్కర్లు వాళ్ళ ఎన్నో ఆశలతో ఈ ప్రభుత్వాన్ని వాళ్ళ మద్దతు పలికారు. వాళ్ళ సమస్య పరిష్కారం అవుతుందని చూశారు. కానీ వాళ్ళ సమస్యల పరిష్కారంలో కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరి అవలంబిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు గుర్తించి పరిష్కారం వైపు ఆలోచన చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ 100 సంవత్సరాల సందర్భంగా ఈ జిల్లాలో పార్టీ పటిష్ట కోసం, పార్టీ నిర్మాణాన్ని వాళ్ళ విస్తరించేదానికోసం, కొత్త ప్రాంతాలకు విస్తరించేదానికోసం పార్టీ వాళ్ళ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు సాగుతూ ఉంది. ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళ ఎక్కువ స్థానాల్లో పోటీ చేసి మంచి ఫలితాలు సాధించేదానికోసం పార్టీ వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉంది.